యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? ప్రతిదినము దేవుని సన్నిధిలో వాక్య ధ్యానం చేస్తున్నారా? వేకువనే లేచి ప్రభు సన్నిధిలో మీరు మీ కుటుంబము దేవునిని ఆరాధిస్తున్నారా? ఆరాధించండి. వేకువని ఆయనను వెతికితే, ఆయన సన్నిధికొచ్చి ఆయనను స్తుతిస్తే ఆ మహాకృప, మహాసన్నిధి ఉదయకాలమే మీ గృహాల దగ్గరకు వచ్చేస్తుంది. ఆయనతో మన దినమును ప్రారంభిస్తే బిడ్డ, ఆయనతో మన రోజును గనుక ప్రారంభం చేస్తే నాన్న, ఆ దినమంతా మన పనుల్లో ఆయన తోడుగా ఉండి సహాయం చేసి నడిపిస్తాడు. ఈ కార్యక్రమాలు వింటున్న మీరు చాలామంది ఈ యేసుతో ప్రతిదినం కార్యక్రమాలు మాకు చాలా ఆశీర్వాదకరముగా ఉన్నాయని చాలామంది ప్రార్థన అవసరతలు కూడా తెలియచేస్తున్నారు. మీ కొరకు ఖచ్చితంగా ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. ఒక్క విషయం మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మీరు మర్చిపోయినా నేను మిమ్మల్ని మర్చిపోను. మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూనే ఉంటాను. దేవుడు మీ జీవితాల్లో మీకు ఏది అవసరమో అది అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదించే వరకు ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాను. రండి, ఈరోజు మీ కొరకు చాలా దీవెనకరమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని మీ కొరకు తీసుకొని వచ్చాను. చూద్దామా?
మార్కు సువార్త 10వ అధ్యాయము 49వ వచనములో ఒక చక్కని మాట ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను చదువుతాను, మీరు వినండి. ధైర్యము తెచ్చుకో, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. హల్లెలూయా. ఎంత మంచి మాట. ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు యెరికో పట్టణము గుండా ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు ఆయన అంటే యెరూషలేము పట్టణానికి వెళ్తున్నారు. యెరూషలేము పట్టణం వెళ్ళాలంటే యెరికో పట్టణాన్ని ఖచ్చితంగా టచ్ చేయాల్సిందే. యెరికో పట్టణంలోనికి ప్రవేశించగానే పుట్టినది మొదలుకొని ఓ గుడ్డివాడు త్రోవ ప్రక్కన భిక్షమడుక్కుంటూ కూర్చుంటున్నాడు. ఆ మార్గము గుండా యేసుక్రీస్తు ప్రభు వెళ్తున్నాడు అన్న సంగతిని గ్రహించాడు. వారి నోట వీరి నోట వారి నోట ఒక మాట విన్నాడు. యేసు ప్రభు అనేక మందిని బాగు చేస్తున్నాడని, అనేక మంది జీవితాలను ఆదరిస్తున్నాడని, అనేక మంది బ్రతుకులలో ఉన్న చీకటిని తొలగించి వెలుగును ఉదయింపజేస్తున్నాడన్న మాట ఈ గుడ్డివాడు విన్నాడు. విని ఆ మార్గము గుండా యేసు ప్రభు వెళుతున్నాడు. కానీ యేసు ప్రభువును తనకు తెలియదు. కానీ జనసమూహము ఆ మార్గములో ఎక్కువగా వెళుతున్నట్లుగా గ్రహించాడు. కారణం ఏంటంటే అతనికి వినపడుద్ది కానీ కనపడదు. ఎప్పుడూ అంత జనసమూహము ఆ మార్గము గుండా వెళ్ళల. ఎందుకంటే అంతగా ఆ మార్గం గుండా వెళ్ళిన సందర్భాలు ఎప్పుడూ ఆయన గమనించాల. కానీ యేసుక్రీస్తు ప్రభు వెళుతుంటే విస్తారమైన జనసమూహములో ఆయన వెంబడి వెళుతున్నారు కనుక బలముగా అలజడి అలజడిగా ఉంది, గందరగోళంగా ఉంది ఆ మార్గం అంతా. అప్పుడు అనుకున్నాడు, ఎవరో ప్రత్యేకమైనటువంటి వ్యక్తి వెళ్తున్నాడు, ఎవరో గొప్ప వ్యక్తి ఈ మార్గం గుండా వెళ్తున్నాడు, లేకపోతే ఇంత జనము ఈ మార్గం గుండా ఎందుకు వెళ్తారు, ఎవరై ఉంటారు అని ఆ జనసమూహములో ఒక వ్యక్తి చెయ్యి ఇట్లా పట్టుకొని, బాబు ఎవరయ్యా ఈ మార్గం గుండా వెళుతుంది అని అడిగాడు. వెంటనే అక్కడున్న వ్యక్తి అంటున్నాడు, ఈ మార్గము గుండా యేసు ప్రభు వెళుతున్నాడని చెప్పాడు. బా, అంతే. ఆ నోట ఈ నోట వింటున్నాడు కదా యేసు ప్రభు బాగు చేస్తున్నాడని, ఆ నోట ఈ నోట వింటున్నాడు కదా యేసు ప్రభు అనేక మంది జీవితాలను వెలుగులోనికి నడిపిస్తున్నాడని, ఆ నోట ఈ నోట వింటున్నాడు కదా యేసు ప్రభు ఎంతోమంది జీవితాలను బాగు చేస్తున్నాడని. ఇది మంచి సమయం అనుకున్నాడు, ఇదే మంచి తరుణం అనుకున్నాడు. వెంటనే కేక వేసి, ఓ దావీదు కుమారుడా, ఓ నజరేయుడైన యేసు అని కేక వేయటం ప్రారంభించాడు. 1, 2, 3 కేక వరకు వచ్చాడు. మొదటి కేక యేసు ప్రభు ఆగలే, రెండవ కేకకు యేసు ప్రభు ఆగలే, మూడవ కేకకు యేసు ప్రభు ఆగిపోయారు. అంతటి యేసు అక్కడ ఆగిపోయి ఆ పిలుస్తున్న వ్యక్తిని నా దగ్గర తీసుకురండి అన్నారు. వెంటనే ఆ పిలుస్తున్న వ్యక్తిని తీసుకురండి అని చెప్పినప్పుడు ఆ శిష్యులలో ఒక వ్యక్తి పరిగెత్తుకొని వచ్చి, ఏ బాబు, ధైర్యం తెచ్చుకో, యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, బా ధైర్యము తెచ్చుకో. ఆ పిలుస్తున్నటువంటి ఆ తీసుకుని వెళ్ళడానికి వచ్చిన వ్యక్తి ఉన్నాడు చూడండి, ఈ గుడ్డివాడి దగ్గరికి తీసుకుని వెళ్ళడానికి వచ్చిన వ్యక్తి ఉన్నాడు చూడండి. ఆ వ్యక్తి అంటున్న మాట ఏంటంటే ధైర్యం తెచ్చుకో అంటున్నాడు. అంటే ఈ వ్యక్తి ఈ గుడ్డి వాళ్ళు ఏం గమనించాడంటే అధైర్యం పడుతూ ఉన్నాడు, ధైర్యమును కోల్పోయి ఉన్నాడు. ధైర్యం లేదు ఈ వ్యక్తికి. ఎందుకు ధైర్యం లేదు? ఎన్నో సంవత్సరాల నుంచి గుడ్డితనంగా బ్రతుకుతున్నాను, గుడ్డివాడిగా జీవిస్తున్నాను, ఇక నా జీవితంలో ఈ కనులు రావు, ఎన్నటికీ కూడా నేను ఎలాగ బ్రతకటం, ఇలా గుడ్డివాడిగా ఉంటే నేను ఎలా బ్రతకగలనని ఒక భయం ఆ వ్యక్తిని చుట్టుముట్టింది. ఆ భయంతో వణికిపోతున్నాడు. నా జీవితం ఎలా ముగించబడుద్దో, నా జీవితం రేపేంటో, నా బ్రతుకు రేపేంటో, ఇలా ఉంటే నా బ్రతుకుని ఎవరు దగ్గరకు తీసుకుంటారని ఒక భయంతో ఆందోళనతో తన హృదయం అంతా కూడా కలత చెంది ఉంది. అందుకోసమే ధైర్యం తెచ్చుకో, ఇక నువ్వు భయపడాల్సిన పని లేదని ఆ వ్యక్తి చెబుతున్నాడు. నిజమే నాన్న, నువ్వు కూడా ఈ వ్యక్తిలా ధైర్యాన్ని కోల్పోయి ఉన్నావా? నువ్వు కూడా ఈ గుడ్డివానిలా ధైర్యం చెదిరిపోయి ఉన్నావా? బిడ్డల వివాహాలు ఎలా చేయాలోనని, చదువుకున్నాను ఉద్యోగం లేదని, కుటుంబాన్ని ఎలా పోషించాలోనని, ఈ భయంకరమైన అనారోగ్యం నా జీవితంలో సంవత్సరాల సంవత్సరాల నుంచి ఉంది, ఇది తగ్గుద్దో తగ్గదో అని అధైర్యంతో భయపడుతూ జీవిస్తున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. ఆయన నిన్ను పిలుచుచున్నాడు. బా, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. చూడునానా, వెంటనే ఆయన నిన్ను పిలుచుచున్నాడు, ధైర్యం తెచ్చుకొని చెప్పగానే ఆ గుడ్డివాడు ఆయన వైపు చూచడం ప్రారంభించాడు. యేసయ్య అంటున్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. వెంటనే లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రభువును స్తుతించాడు, ఘనపరిచాడు. ఎంత గొప్ప సంగతి. నీకేం చేయాలి అన్నప్పుడు, అయ్యా నాకు కనులు లేవయ్యా, కనుచూపు కావాలని అడిగినప్పుడు, మరి నన్ను ఎందుకు ఇంతగా పిలిచావు? నువ్వు బాగు చేస్తావని పిలిచానయ్యా.
నువ్వు స్వస్థపరుస్తావని పిలిచానయ్యా. అవునా? అయితే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, వెళ్ళు. ధైర్యముగా వెళ్ళిపోయాడు, స్వస్థత పొందుకున్నాడు, కనుచూపు పొందుకున్నాడు. ఎందుకని? ఆయన పిలిచాడు కాబట్టి. ఈ ఉదయకాలం ప్రభు నీతో చెబుతున్నాడు, ఆయన నిన్ను కూడా పిలుస్తున్నాడు. ఆ వ్యక్తినే కాదు, ఈ వాక్యం ఉంటున్న నిన్ను కూడా పిలుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, నిన్ను చూస్తున్నాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబాన్ని మారుస్తాడు, నీ పరిస్థితులు మారుస్తాడు. అప్పైపోయిందని అధైర్యంగా కుమిలిపోతున్నావా? ఇంట్లో నుంచి బయటకు రావాలంటే భయపడుతున్నావా? పిల్లల వివాహాలకు వచ్చి వయసు దాటిపోతుంటే వివాహాలు చేయలేక నాన్న కుమిలిపోతూ ఏడుస్తున్నారా బిడ్డలను చూసి? సొంత గృహం లేక ఎన్నాళ్ళు ఈ అద్దె గృహాల్లో జీవించాలని ఏడుస్తున్నావా? శరీరం అంతా భయంకరమైనటువంటి అనారోగ్యాలతో ఉండి ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గక ఇంకెప్పుడు నా జీవితంలో ఈ స్వస్థతని కుమిలిపోతూ ఏడుస్తున్నావా? ధైర్యం తెచ్చుకో. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ఆయన నిన్ను చూశాడు. ఈరోజు ఈ యేసుతో ప్రతిదినం అనబడే ఈ వాగ్దాన కార్యక్రమం ద్వారా నిన్ను చూశాడు. నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ దేహాన్ని బాగు చేస్తాడు, నీ బిడ్డల వివాహాలను ఆయన చక్కగా చేస్తాడు, మీ కుటుంబాలు అద్భుతమైన జీవితాలను అనుగ్రహిస్తాడు, మీ కుటుంబాలు అద్భుతాలు చేస్తాడు, నీ వ్యాపారాన్ని దీవిస్తాడు, నీ ఉద్యోగాన్ని దీవిస్తాడు, చదువుకున్న నీకు మంచి జాబునిస్తాడు. ఈ ఉదయకాలం ఆయన వైపు చూడగలుగుతావా? ధైర్యంగా చూడు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆ వ్యక్తికి చేసిన మేలు ఈ ఉదయకాలం నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు మ్యారేజ్ డే చేసుకుంటున్న పిల్లలకు, బర్త్డేలు జరుపుకుంటున్న దేవుని పిల్లలకు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు నాయన అధైర్యపడుతూ ధైర్యాన్ని కోల్పోయి జీవితం ఏంటి, బ్రతుకేంటి, ఉద్యోగం లేదు, వివాహాలు కాలేదు, అప్పులైపోయాయి, వ్యాపారం అంత నష్టం జరిగింది, మా జీవితం ఏంటని అధైర్యంతో ఉన్నారు చాలామంది. అటువంటి వారి ముందుకు, ఆ యెరికోలో ఆ గుడ్డివాని ముందుకు మీరు వచ్చినట్లు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా వారి ముందుకు మీరు వచ్చారు. ధైర్యము తెచ్చుకొని మీరు వారితో చెప్తున్నారు. ఆ వ్యక్తిని బాగు చేసినట్లు ఈ కుటుంబంలో ఉన్న ప్రతి కొరతను కూడా మీరు తీర్చి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.